Hi students, this is Phani, welcome back to my channel. Round 4 result ఎప్పుడు వస్తుంది, రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ రోజున ఏం చేయాలి, ఇది చాలా ముఖ్యమైన రౌండ్. ఎందుకంటే ఐఐటీస్లో సీట్ వచ్చి మీరు ఎవరన్నా ఇంకా నాకు వద్దు, నాకు వేరే బిట్సాట్ కానీ ఇలాంటి ఆపర్చునిటీస్ ఏదైనా ఉన్నాయి, ఐఐటి సీట్ క్యాన్సిల్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి this is the final round. అంటే ఈ రౌండ్ తర్వాత కంటిన్యూ అయితే, అంటే లాస్ట్ రౌండ్ మనకి ఫిఫ్త్ రౌండ్ ఉంటుంది. ఈ రౌండ్ తర్వాత మనం కంటిన్యూ అయితే ఒకవేళ అదే ఐఐటిలో సీట్ ఉండి మనం వెళ్ళకపోతే మన డబ్బులు అయితే మనకు రిటర్న్ రావు. ఎవరికైనా డబ్బులు కావాలి రిటర్న్ తెచ్చుకుందాం అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఐఐటి వాళ్ళకి మాత్రమే, ఐఐటిలో సీట్ వచ్చి నాకు వద్దు, నాకు డబ్బులు రిటర్న్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఎగ్జిట్ అవ్వాలి అంటే this is the final round for IIT students. NIT triple IT వాళ్ళకి కంటిన్యూ అవ్వచ్చు ఫిఫ్త్ రౌండ్ వరకు. ఫిఫ్త్ రౌండ్ అయిపోయిన తర్వాత మనం డబ్బులు కట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఫిఫ్త్ రౌండ్లో కూడా ఇప్పటిదాకా ఎవరికన్నా ఎన్ఐటి సీట్లు వస్తే ఫిఫ్త్ రౌండ్లో కూడా ఐఐటి సీట్ రావచ్చు. కొంతమంది ఎవరైనా ఎగ్జిట్ అయితే మనకు ఆ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రౌండ్ 4 అనేది చాలా ఇంపార్టెంట్. ఏ రోజు నేను చేయాలనే విషయాలు మీతో అయితే డిస్కస్ చేస్తాను నేను. సో రౌండ్ 4కి సంబంధించి మనం చూస్తే రౌండ్ 4 రిజల్ట్ అనేది బుధవారం సాయంత్రం అంటే July 10th evening 5 o'clock ఇస్తారని చూశారు. ఇప్పటివరకు ఫస్ట్ 2 రౌండ్స్, అంతకుముందు మాక్ రిజల్ట్ ఐఐటి ఢిల్లీ వాళ్ళు కరెక్ట్ టైంకి, ఐఐటి మద్రాస్ వాళ్ళు కరెక్ట్ టైంకి ఇచ్చారు. బట్ థర్డ్ రౌండ్ ఎందుకునో బాగా డిలే అయింది. చాలా మంది టెన్షన్ పడిపోయారు, నాకే ఎలా ఉందో అందరికీ ఎలా ఉందనేది. బట్ అయితే ఇచ్చారు వాళ్ళు 6:30 ఆ టైంలో అయితే ఇచ్చారు. సో ఈసారి కూడా ఈవినింగ్ 5 o'clock అన్నారు. కరెక్ట్గా అదే టైంకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఒకవేళ రాకపోతే టెన్షన్ పడిపోకండి. మీకు రాకపోతే ఒకసారి ఫ్రెండ్స్ని డిస్కస్ చేయండి, కనపడుతుంది అందరికీ. ఈవినింగ్ 5 o'clockకి July 10th evening 5 o'clockకి ఫోర్త్ రౌండ్ result అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే, ఇప్పటి వరకు సీటు రాని వాళ్ళ సంగతి ఏంటంటే, ఇప్పటి వరకు సీట్ రాకుండా రౌండ్ 3 వరకు ఇప్పుడే కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు జూలై 10th నుంచి జూలై 15th అంటే బుధవారం సాయంత్రం 5 గంటల నుంచి వచ్చే సోమవారం అంటే July 15th evening 5 o'clock లోపల డబ్బులు కట్టేసి సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేసేస్తే చక్కగా మీ సర్టిఫికేట్స్ అనేది వాళ్ళు వెరిఫై చేసేస్తారు. మీకు లెటర్ కూడా వచ్చేస్తుంది సీట్ కన్ఫర్మ్ అని. అది మీరు చేయాల్సిన పని. కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు, కొత్తగా సీట్ రాని వాళ్ళు, సీట్ చేంజ్ అయిన వాళ్ళు, తర్వాత ఫ్లోట్లో ఉన్నవాళ్ళు, ఫ్లోట్లో ఉన్న వాళ్ళు కావాలంటే స్లైడ్కి మార్చుకోవచ్చు, స్లైడ్లో ఉన్న వాళ్ళు కావాలంటే ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా జూలై 10th నుంచి July 15th evening 5 o'clock లోపల చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. లేదు ఫ్లోట్లోనే ఉన్నారు, ఫ్లోట్ కంటిన్యూ చేద్దాం అనుకుంటే కంటిన్యూ అవ్వండి జూలై 5th వరకు, ఇబ్బంది ఏం లేదు ఫిఫ్త్ రౌండ్ వరకు. సో ఫిఫ్త్ రౌండ్ రిజల్ట్ అనేది మనకి July 17th evening 5 o'clock అయితే వస్తుంది. అప్పటి వరకు మనం ఖాళీగా ప్రశాంతంగా కూర్చోవటమే తప్ప ఏమీ చేయలేం. అలాగే స్లైడ్లో ఉన్న వాళ్ళు కూడా మీరు ఏం చేయకండి, స్లైడ్లో కావాలంటే ఫ్రీజ్ పెట్టుకోవచ్చు, లేదా జూలై 17th fifth round వచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో ఇక్కడ మేజర్గా ఇంపార్టెంట్ మీకు ఇందాక చెప్పింది నేను, ఎవరికైతే ఐఐటిలో సీట్ వచ్చి నాకు వద్దు, నాకు బిట్సాట్లోనే ఎక్కడన్నా సీట్ వస్తుంది, ఈ సీటు నాకు నచ్చలేదు, ఇప్పటి వరకు నాకు వచ్చిన ఐఐటి సీట్ నాకు నచ్చలేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, డబ్బులు రిటర్న్ కావాలి అనుకుంటే ఫిఫ్త్ రౌండ్ వరకు వెయిట్ చేస్తాను, అప్పుడు నాకు డబ్బులు రాకపోయినా పర్వాలేదు అనుకుంటే ఓకే. డబ్బులు నాకు రిటర్న్ కావాలి, నేను కట్టిన 35,000 నుంచి ఒక 5,000 తగ్గించుకొని నాకు నా అకౌంట్కి పడాలి అంటే, మీరు ఐఐటి సీట్ వచ్చిన వాళ్ళకి this is the final round. డబ్బులు రిటర్న్ కావాలి అనుకుంటే సో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, జూలై 11వ తారీఖు నుంచి జూలై 16వ తారీఖు మంగళవారం సాయంత్రం 5 గంటల నుంచి వచ్చే మంగళవారం, సారీ, గురువారం సాయంత్రం 5 గంటల నుంచి మంగళవారం సాయంత్రం 5 గంటల వరకు, అంటే జూలై 11th నుంచి జూలై 16th వరకు ఆ టైం ఉంది, చూసుకోండి జాగ్రత్తగా. మనకు రిజల్ట్ వచ్చేది జూలై 10th, కానీ విత్ డ్రా అవ్వాలంటే మాత్రం July 11th evening 5 o'clock నుంచి July 16th evening 5 o'clock లోపల ఎగ్జిట్ ఆప్షన్ అనేది కనపడుతుంది. ఆ ఎగ్జిట్ ఆప్షన్ పెట్టుకొని దానికి రీజన్ ఏంటని చెప్తే ఏదో రీజన్ చెప్తారు, మీ ఇష్టం వచ్చిన రీజన్ చెప్పుకోవచ్చు. వాళ్ళంతా ఓకే అని మీకు ఎగ్జిట్ అని పెడతారు. మీ డబ్బులు మీకు ఒక 1 మంత్ లోపల అయితే ఖచ్చితంగా అయితే మీ అకౌంట్కి అయితే వస్తాయి. ఇది ఐఐటికి. నా సలహా ఏంటి అంటే, ఇంతకాలం వెయిట్ చేశారు, ఫిఫ్త్ రౌండ్ కూడా వెయిట్ చేయండి. ఎందుకంటే ఫోర్త్ రౌండ్లో కనీసం ఒక 10 మంది అన్న గ్యారంటీకి ఎగ్జిట్ అవుతారు. బిట్సాట్ వచ్చేవాళ్ళు పదేంటి చాలా మంది ఉంటారు, నేను ఊరికే చెప్పాను మీకు ఆ మాట. కాబట్టి ఏదన్నా కదిలే ఛాన్స్ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎవరన్నా ఐఐటి మీద ఇంకా హోప్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఉండండి. ఎన్ఐటీలోంచి ఐఐటీలో కూడా పెట్టుకొని రెండిట్లో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ కొద్దిగా కదిలే అవకాశం లాస్ట్ రౌండ్కి ఉంటుంది. So July 17th final round అది వచ్చేంత వరకు వెయిట్ చేయండి. లేదు మీకు మంచి ఆల్టర్నేట్ ఉందనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఐఐటి సీటు వద్దనుకుంటే వాళ్ళైతే విత్ రావచ్చు. మళ్ళీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫిఫ్త్ రౌండ్లో కూడా ఐఐటి సీట్లు వచ్చేవాళ్ళు ఉంటారు. ఇప్పటిదాకా ఎన్ఐటీలో వచ్చిన తర్వాత ఐఐటీలో వచ్చేవాళ్ళు ఉంటారు. ఐఐటీలో ఫ్లోట్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఐఐటి భువనేశ్వర్ నుంచి ఐఐటి పాట్నాకో లేకపోతే ఐఐటి మెడ్రాస్కు కూడా ఛాన్సెస్ అన్నీ ఉంటాయి. మనం చెప్పలేం ఎక్కడ కదులుతుంది, ఎలా కదులుతుంది అనేది మనం మూవ్ చెప్పలేం. బట్ ఫోర్త్ రౌండ్ బయటికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి, ఐఐటీలో డబ్బులు కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే జూలై 11th నుంచి జూలై 16th. అలా నాకు డబ్బులతో పని లేదు, నేను ఐఐటీలో జాయిన్ అయిపోవాలి, నేను బెటర్ ఆప్షన్స్ పెట్టుకున్నాను అనుకున్న వాళ్ళు వెయిట్ చేయండి. జూలై 17th evening 5 ఓ క్లాక్కి రిజల్ట్ వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయండి. సో ఫోర్త్ రౌండ్ రిజల్ట్ అయితే July 10th evening 5 o'clock వస్తుంది. మనం డబ్బులు కట్టాల్సింది జూలై 10th నుంచి July 15th evening 5 o'clock లోపల. కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు డబ్బులు కట్టేసి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసేసి అంతా అయిపోతుంది. దానికి సంబంధించిన ఏదైనా క్వారీ కనుక ఉన్నట్లయితే July 16th evening 5 o'clock లోపల మీకు ఆ క్వారీస్కి ఆన్సర్ చేసుకుంటే మీ సీట్ కన్ఫర్మ్ అయితే అవుతుంది. సో ఇది ఫోర్త్ రౌండ్కి సంబంధించి. సో అందరూ ఇంకా ఫైనల్ రౌండ్ జూలై 17th ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు. ముందు ఫోర్త్ రౌండ్ అవనివ్వండి, అప్పుడు ఫిఫ్త్ రౌండ్ గురించి ఆలోచిద్దాం. So wish all good luck guys. ఇంకేదైనా డౌట్ ఉంటే మన లైవ్లోకి వచ్చినప్పుడు మాట్లాడదాం. Thank you.